ఒకరోజు వైశ్యమునులు కైలాసంలో పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉండగా పరాశక్తి అనుగ్రహం కోసం దేవీ సూక్తమును జపిస్తూ తపస్సు చేస్తూ ఉండగా పరాశక్తి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మని చెప్పగా, అప్పుడు సమాధిముని తనకు తన బంధువర్గమైన 102 గోత్రికులకు మోక్షమును ప్రసాదించుమని కోరాడు. పరాశక్తిమాత అనుగ్రహిస్తూ, నువ్వు భూలోకంలో కుసుమశ్రేష్ఠి అన్న పేరుతో వైశ్యుడిగా జన్మిస్తావు. నేను నీ కూతురు vasavi kanyaka parameswari పేరుతో జన్మించి ధర్మరక్షణ కావించి మీకు మీ గోత్రికులకు మోక్షాన్ని ప్రసాదించెదను అని వరమిచ్చారు. పూర్వం వైశ్యమునులలో శ్రేష్ఠుడైన సోమదత్తుడు సౌభాగ్యవతి అను దంపతుల సంతానం కోసం పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడి అనుగ్రహంతో సౌభాగ్యవతి ఒక బాలికను జన్మనిచ్చింది. ఆ బాలికకు కీర్తి కన్యక అని నామకరణం చేశారు. ఆ బాలిక దినదిన వర్చస్సుతో పెరిగి యుక్త వయస్సు రాగానే ఆ సమయంలో పరమేశ్వరుని దర్శనార్థం వచ్చిన చిత్రకుంఠుడు అను ఒక గంధర్వరాజు కీర్తి కన్యకను చూసి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని సోమదత్తుడిని కోరాడు. కాని సోమదత్తుడు మరియు 102 మంది వైశ్యమునులు అందుకు తిరస్కరించారు. చిత్రకుంఠుడు కోపంతో, మీరందరూ భూలోకంలో జన్మించి అగ్నికుండంలో పడి భస్మమౌదురుగాక అని శపించాడు. నిష్కారణంగా తమను శపించిన చిత్రకుంఠుడిని మునులు, నువ్వు కూడా భూలోకంలో జన్మించి పిడుగులాంటి వార్త విని నీ తల 1000 ముక్కలై మరణించెదవుగాక అని శపించారు. మునులందరూ పరమేశ్వరుని వద్దకు వెళ్లి శాప విమోచనము కోరగా, మీరు భరతభూమిని సస్యశ్యామలము చేసి మోక్షము పొందుతారు అని ఆశీర్వదించి, నేను నగరేశ్వరునిగా అవతరించి మిమ్మల్ని రక్షించెదను అని పరమేశ్వరుడు శాప విమోచనం చెప్పాను. 714 గోత్రికులైన వైశ్యమునులు మహాగిరి ప్రాంతంలో జన్మించి వ్యవసాయము, పశు సంరక్షణ, వ్యాపారములు చేస్తూ ధర్మబద్ధులుగా పేరు తెచ్చుకున్నారు. చివరికి ఆంధ్రప్రదేశ్లో గోదావరి తీరాన పశ్చిమ గోదావరి పెనుగొండ ప్రాంతంలో స్థిరపడ్డారు. సోమదత్తుడు కుసుమశ్రేష్ఠిగా, సౌభాగ్యవతి కుసుమాంబగా జన్మించారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు భాస్కరాచార్యులుగా, చిత్రకుంఠుడు విష్ణువర్ధన మహారాజుగా జన్మించారు. 10, 11 శతాబ్దములలో కుసుమశ్రేష్ఠి సుమారు 18 పరిగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని వెంగి దేశాన్ని పాలించాడు.
రాజమహేంద్రవరం రాజైన విష్ణువర్ధనుడి ఆధీనంలో ఈ ప్రాంతమంతా ఉండేది. కుసుమశ్రేష్ఠుడు ధర్మరక్షకుడిగా పెనుగొండకు రాజుగా పెనుగొండను పాలించుచున్నాడు. కుసుమాంబ మహాభక్తురాలు. కాని ఎన్ని రోజులైనా వీరికి సంతాన భాగ్యం కలగలేదు. దానితో భాస్కరాచార్యులు ఆధ్వర్యంలో కుసుమశ్రేష్ఠి, కుసుమాంబలు పుత్రకామిష్టి యాగం చేశారు. సంతోషించిన పరాశక్తి యజ్ఞపురుషుడితో పాయసమిప్పించగా కుసుమాంబ భక్తితో పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ పాయసం సేవించగా ఇచ్చిన మాట ప్రకారం జగతికి తల్లి అయిన పరాశక్తి కోటి పున్నముల కాంతులతో వెదజల్లుతూ వైశాఖ శుద్ధ దశమి పునర్వసు నక్షత్రము శుక్రవారము నాడు కుమార్తెగా కుసుమాంబకు జన్మనిచ్చెను. కుసుమాంబకు కుమార్తెతో పాటు ఒక కుమారుడు కూడా జన్మించెను. కవల పిల్లలైన వీరిద్దరిలో ఆడపిల్లకి vasavi kanyaka parameswari అని, మగపిల్లవాడికి విరూపాక్ష అని నామకరణం చేశారు.
ధన్యులను చేశావే కన్యక, మమ్ము ధన్యులను చేశావే కన్యక. నువ్వు ఆ దైవం మాకిచ్చిన కానుక, నువ్వు ఆ దైవం మాకిచ్చిన కానుక. ఎన్ని జన్మలకో చూశామీ వేడుక, ఎన్ని జన్మలకో చూశామీ వేడుక.
వాసవిగా జన్మించిన పరాశక్తి పుట్టుకతోనే భూములన్నీ సస్యశ్యామలమై పంటలు పాడి సంపదలు పెరిగి పెనుగొండ ప్రాంతమంతా సిరి సంపదలతో తులతూగింది. వాసవి చిన్నతనము నుండే తన దివ్యశక్తులను ప్రదర్శిస్తూ కుసుమాంబకు పరాశక్తిగా దర్శనమిచ్చింది. 5 ఏళ్ల వయసులో బాలవాసవి శరన్నవరాత్రుల్లో పూర్తిగా ఆభరణాలు పూలమాలలు ధరించి పీఠమీద ఆసీనురాలై లలితాదేవి వలె అభయహస్తములతో మహాలక్ష్మి, మహాసరస్వతి, భద్రకాళి రూపాల్లో తల్లిదండ్రులకు దర్శనమిచ్చింది. కులగురువు భాస్కరాచార్యులు ఇద్దరు పిల్లలకు శిక్షణ ఇస్తుంటే విరూపాక్షుడు వేదాలను చదువుతూ యుద్ధ విద్యలలో ఆరితేరుతుంటే వాసవి అన్ని కళలలోనూ తర్ఫీదు పొందుతూ తర్కశాస్త్రంలోనూ ప్రావీణ్యురాలై మంచి తెలివిగల అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకుని పెనుగొండ మీదుగా తన రాజధాని అయిన మహేంద్రవరానికి వెళుతూ దారిలో శివాలయానికి వెళుతున్న వాసవిని చూశాడు. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని వాసవి తండ్రి అయిన కుసుమశ్రేష్ఠికి వర్తమానం పంపాడు. వివాహితుడు, వయసులో పెద్దవాడు విష్ణువర్ధనుడికి వైశ్య కన్యనిచ్చి వివాహం చేయుటకు కుసుమశ్రేష్ఠికి ఇష్టం లేదు.
ఇదే విషయం స్నేహితులతో, బంధువులతో చర్చించగా ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికి వదిలేయాలని సలహా ఇచ్చారు. వాసవి తాను జీవితాంతం కన్యగా ఉంటానని, తనకు వివాహం వద్దని ఖచ్చితంగా చెప్పేసింది. ఈ విషయం తెలిసిన విష్ణువర్ధనుడు కోపంగా వాసవిని బలవంతంగా అయినా ఎత్తుకొని రమ్మని తన సైన్యాన్ని పంపించాడు. సాహసాలు కలిగిన వైశ్యులు సామ దాన భేద దండోపాయాలతో ఆ సైన్యాన్ని తరిమికొట్టారు. భాస్కరాచార్యుల సమక్షంలో 18 పరగణాలకు చెందిన 714 గోత్రికులైన వైశ్య నాయకులతో సమావేశం జరిగింది. 102 గోత్రికులైన వైశ్య నాయకులు రాజుతో పోరాటానికి సిద్ధపడితే 612 గోత్రికులైన వైశ్య నాయకులు రాజుతో యుద్ధం చేసి గెలవలేమని వాసవిని రాజుకిచ్చి వివాహం చెయ్యమని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. 102 గోత్రికుల వైశ్య నాయకులతో కుసుమ శ్రేష్ఠి రాజుతో యుద్ధానికి సన్నద్ధమవుతున్నాడు. ఈ విషయం తెలిసిన వాసవి అక్కడికొచ్చి తన కోసం ఈ రక్తపాతం వద్దని, ఒకరి కోసం ఇంతమంది సైనికుల ప్రాణాలతో చెలగాటమాడటం సరైన పద్ధతి కాదని, సమస్యకు యుద్ధం ఒకటే మార్గం కాదని, అహింసతో ప్రపంచాన్ని జయించవచ్చని అందరిని ఒప్పించి తాను ఆత్మహుతికి సిద్ధమైంది. వాసవితో పాటు 102 గోత్రికులు కూడా ఆత్మహుతికి సిద్ధమయ్యారు. అందరూ అగ్నిప్రవేశం చేయనవసరం లేదు, కుటుంబానికి ఒక పుణ్య దంపతులు మాత్రం అగ్నిప్రవేశం చెయ్యాలని చెప్పగానే అందరూ అంగీకరించారు. భాస్కరాచార్యులు గోదావరి తీరంలో 103 అగ్నికుండాలను సిద్ధపరిచారు. వాసవితో పాటు 102 గోత్రికులు తల్లిదండ్రులు అగ్నికుంటాలకు ప్రదక్షిణ చేసి వేదమంత్రాల సాక్షిగా అగ్నిగుండాలలోకి ప్రవేశించి అగ్నికి ఆహుతయ్యారు.
రగిలింది రగిలింది త్రిగుణం త్రినేత్రం రౌద్రానల జ్వాల ఈ అగ్ని.
వాసవి తల్లిదండ్రులు ఆవేదనతో హృదయ విదారకంగా విలపిస్తుంటే వాసవి సత్యలోకాన్ని శిరస్సుగా, సూర్యచంద్రులను నేత్రములుగా, తపోలోకములు లలాటముగా, లోకపాలకులు బాహువులుగా, వేదములు వాక్కులుగా, ఉభయ సంధ్యలు వస్త్రములుగా, దివ్య పద్మము వేదపుస్తకము అక్షరమాలలతో కూడిన అభయముద్రతో వాసవీదేవి రూపం దర్శనమిచ్చింది. ఈనాటి నుండి నేను మీకు కులదేవతగా ఉండి నిరంతరం మీ పూజలందుకుంటూ మిమ్మల్ని కాపాడుతూ మీ వంశాలకు ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధి కలిగిస్తూ ఉంటాను అని మాట ఇచ్చింది. అదే సమయంలో పెనుగొండ సరిహద్దుల్లో ప్రవేశించిన విష్ణువర్ధనుడికి పిడుగులాంటి ఈ వార్త తెలిసి తల 1000 ముక్కలై అక్కడికక్కడ మరణించాడు.
తమ వంశం నాశనం కాకుండా కన్యగా మరణించిన వాసవి కన్యకా పరమేశ్వరిని అందరూ పూజలు చేస్తూ పెనుగొండలో vasavi kanyaka parameswari ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 6 అంతస్తుల గాలిగోపురంతో రకరకాల రంగులతో అందమైన శిల్పకళతో అలరారుతోంది. ఇప్పుడు పెనుగొండ vasavi kanyaka parameswari దేవాలయం ఆర్యవైశ్యులకు పవిత్ర క్షేత్రం. అలాగే వైశ్యుల కాశీగా ప్రసిద్ధి చెందింది. పెనుగొండ vasavi kanyaka parameswari దేవి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాం.